సుప్రీంకోర్టు అడ్వకేట్గా తన సేవను నిర్వహిస్తున్నారు. ఎన్నో కేసులను డీల్ చేయడం జరిగింది. పద్మాచారి గారు ఉద్యోగుల సంఘం అధ్యక్షులుగా తమ సేవలను కూడా అందించడం జరిగింది. వారు వినూత్నంగా సంస్కృత సంస్థ నిర్వహించిన కార్యక్రమానికి Mega 9 Channel నిర్వహిస్తున్న మెగా 9 నేషనల్ అవార్డు కార్యక్రమాన్ని ప్రత్యేక అతిథిగా ఇచ్చేశారు. వారి అభిప్రాయం తెలుస్తుంది. నమస్తే అన్న.
ముఖ్యంగా Mega 9 Channel అనేది గౌరవనీయులు మాజీ స్పీకర్ గారితో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. చాలా ధన్యవాదాలు. ఈ మెగా 9 అనేది అందరికీ కూడా అందుబాటులో ఉంటుందని నేను భావిస్తున్నాను. ఈ ఛానల్స్ నుంచి ఏమిటంటే, ఛానల్స్ నుంచి ప్రజలకు అనేది ప్రతి విషయం అనేది క్షుణ్ణంగా తెలవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రజలను అవేర్నెస్ చేయడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది. మెడికల్గా కానీ, లేకపోతే అగ్రికల్చర్లో కానీ, లేకపోతే పొలిటికల్గా కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఒక్క విషయం అనేది కాదు, పర్యావరణం కానీ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ ప్రతిదీ కూడా ప్రజలకు అనేది. ఎందుకంటే అందరూ ఇప్పుడు ఈ ప్రోగ్రామ్, ఈ మోహన్ చంద్ర యొక్క ప్రోగ్రామ్ చూడడానికి అవకాశం ఉండదు కాబట్టి ఇటువంటి వీడియో లోపల వాళ్ళు యూట్యూబ్లో పెట్టినా లేకపోతే ఛానల్ టీవీలలో పెట్టినా కానీ దాన్ని చూసుకుంటారు. చూసుకుంటే ఏమిటంటే దీని నుంచి అవేర్నెస్ వస్తుంది. ముఖ్యంగా ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ అంటే ఏమిటి, ఈ మెడికల్కి సంబంధించిన సలహాలు ఏ విధంగా తీసుకోవాలి, అగ్రికల్చర్కి సంబంధించిన అవగాహన ఏ విధంగా ఉండాలి, రాజకీయమైన ఒక ఇప్పుడు రాజకీయ ఎలక్షన్స్ లోపల ఎటువంటి ఏం జరుగుతుంది, ప్రజలు ఏమిటి, ఓటింగ్ సిస్టమ్ ఏమిటి, అదేవిధంగా రాజకీయ నాయకులు ఏమైనా ప్రతి ఒక్కరు తెలుసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. మోహన్ చంద్ర గారు నాకు గత 10-15 సంవత్సరాల నుంచి చాలా పరిచయము. ప్రతి ప్రోగ్రాం కూడా ఒక మంచి డెడికేటెడ్గా, ఆనెస్ట్గా ప్రజలకు అందుబాటులో ఉన్న ప్రోగ్రామ్స్ అనేది చేస్తుంటాడు. సమాజం లోపల మంచి కళాకారులను కానీ, లేకపోతే రాజకీయ పరిణితి పొందిన వాళ్ళు కానీ, మెడికల్గా సంబంధించిన కానీ, అగ్రికల్చర్కి సంబంధించిన ఒక సంఘం లోపల గౌరవ మర్యాదలను వాళ్ళను పిలిచి సన్మానం చేయడం అనేది ఆయన యొక్క గొప్ప మనసుకు నిదర్శనం అని నేను భావించడం జరుగుతుంది. సమాజం లోపల ఇటువంటి సర్వీస్ చేసే వాళ్ళు ఉంటేనే వాళ్ళకి ఏమైనా గుర్తింపు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకో వాళ్ళు కూడా, వేరే వాళ్ళు కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ లోపల పార్టిసిపేట్ చేస్తారు. అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్ కానీ డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా ప్రజలు కూడా చేయడానికి అవకాశం పెడతారు. వాళ్ళు టీచర్స్ కూడా, గురువులు కూడా కొంతమంది పిల్లలను జాయిన్ చేసుకుంటారు. అదేవిధంగా పేరెంట్స్ కూడా జాయిన్ చేసి అవార్డ్స్ ఇచ్చుకుంటే ఎంకరేజ్మెంట్ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది గొప్ప ప్రోగ్రాము. ముఖ్యంగా నా తరపు నుంచి మన మోహన్ చంద్ర గారికి, శ్రీనివాస్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ఈ మెగా TV9 కూడా ముఖ్యంగా నెక్స్ట్ ప్రోగ్రామ్స్ వరకు బ్రహ్మాండం కూడా ప్రజల వద్దకు పోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.